శివధనస్సు చూపించమన్నారు. ఆ శివధనస్సునిచ్చారు. నాయనా రామచంద్ర ఒక్కసారి చూడు నాయనా. ధనుర్దర్శయ రామాయ ఇతిహోవాచ పార్థివ. ఐదు నృణాం శతాని పంచాశత్, యాభై వందల మంది పట్టుకొచ్చారటండి తాడు పట్టి ఆ పెట్టెని. అంతవరు ఎనిమిది చక్రాల మంజూషలో పెట్టుంచారు పెద్ద పెట్టెలో. వత్సరామ ధనుఃపశ్య అన్నారు విశ్వామిత్రుడు. చూడమన్నారు. చూడమంటే విరిచినట్టు ఉండకూడదు కదా స్వామి. తోలనే పూరణే పివా ప్రయత్నవాన్ భవిష్యామి. చూడటం కాదు, ముట్టుకుంటాను, ఎత్తుతాను, పూరించడానికి ప్రయత్నిస్తా అన్నా. ఓ బాఢం అన్నాడు, శబాష్ అన్నాడు. ఆరోపయత్ సధర్మాత్మ పూరయామాస తద్ధను తద్భభంజ ధనుర్మధ్యే నరశ్రేష్ఠ మహాయశాః. ఎత్తారు. ఉత్క్షిప్తం, భరద్వాజుడు అన్నాడు తన రామాయణంలో, ఉత్క్షిప్తం సహ కౌశికస్య పులకైస్సార్థం. స్వామి ధనస్సెత్తారు, విశ్వామిత్రుడికి పులకాంకురాలు ఎత్తుకున్నాయిట. సీతమ్మ పెళ్లి నా చేత్తో జరిపించినట్టు అయిందని. నామితం వంచారు ధనస్సు భూపానాం ముఖై. సైమల్టేనియస్గా అక్కడ ధనస్సు వంగితే ఇక్కడ రాజాదిరాజుల తలకాయలు వంగినాయి. సిగ్గు సిగ్గు బరువున తల వంచినది ఒక్క సీతయే కాదు, సభలోని క్షితిపతులును. ఉత్క్షిప్తం సహ కౌశికస్య పులకైస్సార్థం ముఖైర్నామితం భూపానాం జనకస్య సంభ్రమధియాసాకం సమస్ఫాలితము. అల్లికత్రాడు జుమ్మని లాగారు. ఇక్కడ జనకుడు ఎగురుతున్నట్ట, నా పని అయిపోయింది, అనుకున్న పని అయిపోయిందని. జనకస్య సంభ్రమధియాసాకం తద్భగ్నం ధను. ఇంతలో గట్టిగా లాగేటప్పటికి శివధనస్సు రెండు ముక్కలయ్యింది. ఆ భార్గవ ప్రౌఢ అహంకృతి దుర్మదేన సహితం తద్భగ్నమీశమో ధను. ఎక్కడో కూర్చొని తపస్సు చేస్తున్న పరశురాముడి గర్వము భంగమైంది, ఇక్కడ ధనస్సు భంగమైంది. దోర్దండ ద్వితయేన ఖండపరశో కోదండమారోపయం.
స్వామి ధనస్సెత్తారు. కుర్వాణశ్చ విదేహ నృపతి తీర్ణ ప్రతిజ్ఞాభరం. పెద్ద బియ్యం బస్తాన్ని ఎత్తికెత్తుకున్నట్లు ఈ ప్రతిజ్ఞాభారం నుంచి జనకుడు కొంచెం దించుకున్నాడు బస్తా. స్వామివారి ధనస్సు ఎత్తగాలి. సానందము కృషికాత్మజస్య. ఆ విశ్వామిత్రుడి ఆనందానికి మితి లేదు. బ్రహ్మానందం ఏ సగుణ సాకార దివ్య శ్రీరామ కళ్యాణ వైభవాన్ని చూద్దామని వచ్చాడో, చేయిద్దామని వచ్చాడో, ఆ కళ్ళనీళ్ళన్నీ బారెడు తెల్లటి గడ్డం మీద చూరు మీద పడుతున్న వాన చినుకుల్లాగా రాలుతున్నాయి. ఆ ఇంతేకాదు, ఆ స్త్రీలంతా ఉన్నారు పాపం. సుదృశం బృందేన కౌతూహలాత్. ఈ పెళ్ళిళ్ళల్లో చూడండి, ఆడవాళ్లకు భలే ముచ్చట, పెళ్లి కూతుర్ని చూడాలని వీళ్ళు, పెళ్లి కొడుకుని చూడాలని వాళ్ళు. చెల్లరే విల్లు విరచనే నల్లవాడు, పది పదారెండ్ల ఎల రాచపడుచువాడు. సుదృశం బృందేన కౌతూహలాత్. తెరచాటులో చూస్తున్నది అమ్మవారు, సన్నటి మగమలు తెర. సంవ్రీడం ప్రియయా, సిగ్గు దొంతరలు వచ్చి ముంచుకుంటున్నాయి తన మనోహరుడు ప్రియుణ్ణి చూస్తున్నానని. అవలోకిత ముఖ రామోస్తు న శ్రేయసే. ఇందరి చేత ఇన్ని విధాల చూడబడ్డ రామయ్య మనకు సర్వశ్రేయస్సులు కల్పించుగాక.